హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
కాంతార సినిమా ప్రమోషన్స్లో తెలుగు రాక ఇబ్బంది పడిన కన్నడ నటుడు దర్శకుడు రిషబ్ శెట్టి ఇప్పుడు తెలుగు నేర్చుకోవడానికి సిద్ధమయ్యాడు. తెలుగు ప్రేక్షకుల నుంచి ఎదురైన వ్యతిరేకతతో పాటు తన మిత్రుడు జూనియర్ ఎన్టీఆర్ సలహాతో ఈ కీలక నిర్ణయం తీసుకున్నాడు. కన్నడ దర్శకుడు నటుడు రిషబ్ శెట్టి ప్రస్తుతం పాన్ ఇండియా స్థాయిలో గుర్తింపు పొందారు. కాంతార మూవీతో నేషనల్ వైడ్గా గుర్తింపు పొందారు. ఆయన స్వీయ దర్శకత్వం తెరకెక్కిన Kantara Chapter 1 ఎంతటి విజయం సాధించిందో తెలిసిందే. కేవలం 12 రోజుల్లోనే రూ. 675 కోట్లకు పైగా వసూళ్లు చేసి బాహుబలి రికార్డును బ్రేక్ చేసింది. ఎన్నో అంచనాల మధ్య విడుదలైన ఈ చిత్రం ఊహించని రెస్పాన్స్ అందుకుంది. బాక్సాఫీసు వద్ద కలెక్షన్ల సునామీ సృష్టిస్తోంది. కన్నడతో పాటు తెలుగు, హిందీ, తమిళ, మలయాళ భాషల్లో పాన్ ఇండియా స్థాయిలో విడుదలైంది. అయితే ఈ సినిమా ప్రమోషన్స్ టైంలో రిషబ్ శెట్టికి Telugu audience నుంచి చేదు అనుభవం ఎదురైంది. తెలుగులో సినిమాను ప్రమోట్ చేస్తూ కన్నడలో మాట్లాడారు. దీంతో Telugu audience నుంచి రిషబ్కి వ్యతిరేకత ఎదురైంది. కాంతార సినిమాను తెలుగులో బ్యాన్ చేయాలంటూ యాంటీ ఫ్యాన్స్ నుంచి డిమాండ్స్ వచ్చాయి. దీంతో తెలుగువారి నుంచి నెగటివిటీ రావడంతో కాంతార టీం కాస్త టెన్షన్ పడింది. అయితే ఇలాంటి అనుభవం మరోసారి రిపీట్ అవ్వొద్దని రిషబ్ శెట్టి ఓ కీలక నిర్ణయం తీసుకున్నాడా. ఇకపై తన Movie promotions లో సినిమాలో స్వయంగా తానే డబ్బింగ్ చెప్పాలని నిర్ణయించుకున్నాడట. అయితే ఈ సలహా ఆయన స్నేహితుడు తెలుగు స్టార్ హీరో జూనియర్ ఎన్టీఆర్ ఇచ్చాడట. జూనియర్ ఎన్టీఆర్ రిషబ్ శెట్టిల మధ్య మంచి సన్నిహితం ఉన్న సంగతి తెలిసిందే. ఇండస్ట్రీలో వీరద్దరూ మంచి స్నేహితులు. Kantara Chapter 1 Movie promotions టైంలోనూ రిషబ్ ఎన్టీఆర్ను ప్రత్యేకగా పిలిచి తమ పంజుర్లి దేవాలయానికి తీసుకువెళ్లాడు. తెలుగులో కాంతారా Movie promotions టైంలో ఎన్టీఆర్ రిషబ్ వెంటే ఉన్నాడు. ఈ క్రమంలో Movie promotions టైంలో స్టేజ్ రిషబ్ తెలుగు రాక చాలా ఇబ్బంది పడ్డారు. దీంతో ఇంగ్లీష్, కన్నడలో తన స్పీచ్ని కొనసాగించాడు. దీనిపై Telugu audience నుంచి అభ్యంతరాలు వచ్చాయి. కాంతారను తెలుగులో బ్యాన్ చేయాలంటూ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున్న నిరసనలు వచ్చాయి. ఇలాంటి సంఘటన మరోసారి రిపీట్ అవ్వకుండా ఉండాలంటే రిషబ్ని తెలుగు నేర్చుకోమని సూచించాడట తారక్. అంతేకాదు, ట్యూటర్ని కూడా స్వయంగా తారకే వెతికిపెట్టాడట. ఎన్టీఆర్ సలహా మేరకు రిషబ్ ట్యూటర్ని నియమించుకుని తెలుగు అభ్యసించుకోబోతున్నాడు. ఒకవేళ ఇదే నిజమైతే మాత్రం రిషబ్కి ఇక అన్ని భాషల్లో తిరుగు ఉండదు. ఇక ఆయన ఒరిజినల్ వాయిస్ని తెలుగులోనూ వినబోతున్నామంటూ ఫ్యాన్స్ అంత ఖుష్ అవుతున్నారు. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియా హాట్ టాపిక్గా మారింది. తెలుగు ప్రేక్షకులకు మరింత దగ్గరయ్యేందుకు రిషబ్ తీసుకున్న ఈ నిర్ణయం ఆయన కెరీర్కు ఎంతో ఉపయోగపడుతుంది.
భవిష్యత్తులో తెలుగులో సొంతంగా డబ్బింగ్ చెప్పుకుంటూ తన సినిమాలను ప్రమోట్ చేసుకునే అవకాశం ఉంది.